మనం వాటర్ పోస్తా ఉంటే అది తాగుతూ ఉంటుంది, అర్థమైందా? అది తాగితే మనలాగా కూడా అది గ్రో.
ఎస్.
మనం ఫుడ్ తింటే గ్రో అవుతాం కదా, అలా కూడా లీవ్స్కి లీవ్స్కి వచ్చేసి Water లీవ్స్కి వచ్చేసి వా
What? What?
నువ్వేం వినట్లేదు కదా నేను చెప్పింది.
తినచాలి.
ఆహా, ఒక్కదానికి బ్రెయిన్ ఉన్నది ఎనిమల్లో. ఆ ఎనిమల్కి brain ఉన్నది, ఇంకా ఏం తినదు.
What ఏం తిన్నట్టు
సో దాన్ని ఎనిమల్ అనే చెప్తారు, కానీ అది లివింగ్ థింగ్ కాదు. అర్థమైందా?
అర్థమైంది.
బ్రెయిన్ లేనట్టు
ఈ లెమన్ ఉంది కదా, ఈ లెమన్ నేను ఇందులో వేసేసా. ఓకే, వితౌట్ అంటే స్పూన్ కానీ ఏది యూస్ చేయకుండా నువ్వు ఓన్లీ నీ ఫింగర్స్తో నీ హ్యాండ్ యూస్ చేసి వాటర్ కింద ఒక్క డ్రాప్ కూడా వాటర్ పడకుండా, ఓకే, అస్సలకి స్ప్లాష్ అవ్వకూడదు, వాటర్ స్ప్లిట్ అవ్వకూడదు, ఏం అవ్వకూడదు. వాటర్ నువ్వు లెమన్ని తీయాలి.
ఎలా?
తీ చూద్దాం, మమ్మీకి వస్తుంది, నీకు చేస్తావా చేయవా చూద్దాం. వాటర్ ఒక్క డ్రాప్ కూడా కింద పడకూడదు. థింక్ చెయ్యు, చాలా ఈజీ. కొంచెం బ్రెయిన్ యూస్ చేస్తే వస్తుంది. కొంచెం కూడా వాటర్ కింద పడకూడదు.
అమ్మ వాటర్ తినపో.
వాటర్ అస్సలు కింద పడకుండా నువ్వు తీయు. జస్ట్ ఒక త్రీ మినిట్స్ నీకు టైం ఇస్తున్నాను.
ఆహా,
మరైతే వన్ అవర్ కూర్చున్నా కానీ నువ్వు ఇంకా కింద పడతాయి వాటర్, కింద పడతాయి. అదిగో నో తీ, ఎలాగ థింక్ చెయ్యు.
నాకు రాదు.
చేతి అంతా వాటర్. నేనేం చెప్పాను రూల్స్, కింద వేయకూడదు అని చెప్పాను కదా.
ఎలా మాట?
నా మమ్మీ తీస్తుంది. సి, అవసరం లేదు, మమ్మీ అసలు హ్యాండ్ ఏం పెట్టచ్చు చూడు దాంట్లోన.
మళ్ళీ ఇంకా కొన్ని వాటర్.
ఇక్కడికి రా, వాటర్ అంతా కింద వేసేసావు, బ్యాడ్ ఫెలో. సి, ఇప్పుడు మమ్మీ ఏం చేస్తుంది తెలుసా? సి సి
అదేంటి మా,
చూడు, వాటర్ అసలు కింద పడకుండా ఇలా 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 అంటే లెమన్ పైకి వచ్చేస్తుంది.
నాకు
అలా అలా అను, లెమన్ పైకి వస్తుంది. కరెక్ట్, బాగుందా అన్న?
బాగుంది.
బ్యాడ్ గానిలే, నువ్వు చెయ్యి.
అంత
అంత వాటర్ వేసేసాడు, నువ్వే.
ఇంకా పట్టుకో దాన్ని, ఇంకా పట్టుకో.
నీ చేయి దూరిపోతుంది నాన్న మంచిగా. సూపర్ నాన్న.
అదా ఆహా, ఒక్కదానికి ఉన్నది ఎనిమల్లో. ఆ ఎనిమల్కి brain ఉండదు, ఇంకా ఏం తినదు.
What ఏం తిన్నట్టు
సో దాన్ని ఎనిమల్ అనే చెప్తారు, కానీ అది లివింగ్ థింగ్ కాదు. అర్థమైందా?
అర్థమైంది.
బ్రెయిన్ లేనట్టువన్నీ లివింగ్ థింగ్స్ కాదు, ఎందుకంటే అడగలుగుతారు, మాట్లాడగలుగుతారు, అంటే ఊగగలుగుతారు.
What?
చెట్టు.
చెట్టు, అవును చెట్టు
మ్మ్. నాకు చెత్తలాగా వినపడింది.
అవన్నీ అది కొంచెం అది కూడా లివింగ్ థింగే, అర్థమైందా?
Amazing. Let's go.
ఆగు ఆగు, ఫస్ట్ బుక్ క్లోజ్ చేయి. లివింగ్ థింగే, లివింగ్ థింగ్ నాన్న దీని గురించి
ఇదేంటి సైడ్ కున్నాను
జస్ట్ బుక్ ఓపెన్ అంటే చేసి ఊరు.
మనం వాటర్ పోస్తాం అంటే అది తాగుతూ ఉంటుంది, అర్థమైందా? అది తాగితే మనలాగా కూడా అది గ్రో.
ఎస్.
మనం ఫుడ్ తింటే గ్రో అవుతాం కదా, అలా కూడా లీవ్స్కి
Let's
లీవ్స్కి వచ్చేసి Water, లీవ్స్కి వచ్చేసి వా
Ah, what? Let's let's what?
నువ్వేం వినట్లేదు కదా నేను చెప్పింది.
Water వచ్చేసి తినచాలి. ఆ
ఏంది?
సో నెక్స్ట్ ఇది కూడా అయిపోయింది.
ఇది కూర, ఇది కూర, ఇది కూర.
ఇంకొకటి చెప్పాలి, ఆ ప్లాంట్స్ రాక్స్ తో ఏ కొన్ని ఏమన్నా బిల్డ్ చేయొచ్చు. సో రాక్స్ ఏమేమి రాక్స్ ఉంటాయో చూద్దాము. ఓకే, సో
నీకు బాగా సెట్ అయింది కదా అది కదా గుండు పిల్ల. అమ్మో, భయం లేదా నీకు? భయం లేదా? అంటే లేదు, భయం లేదు, లేదు. Good girl. Nishu అన్న నోబితాని చూడాలా? నేను నిన్ను చూస్తా. ఏం చేస్తున్నాడు నోబితా? కూర్చో ఉన్నాడా? నువ్వు దాని మీద మూతి పెట్టకు, దాని మీద మనం లెగ్స్ పెడతాం కదా కదా, మూతి పెట్టచ్చా? అరే నువ్వు త్రీ పిలకలు వేసుకున్నావా? వెనకాల చూపి. త్రీ పిలకల పిల్ల కదా, పిల్లి పిల్ల పిల్లి పిల్ల.
అమ్మ kids no, kids no.
Clips give it to me. Daddy గారు
Let's go.
అది తినే అమ్మ దీనికి అసలు భయం లేదు. చూడు ఒకసారి వెనకాల అక్కడ చూడు ఎట్లా కూర్చునిందో. భయం లేదా తల్లి నీకు? అమ్మో అమ్మో నిషా అక్కడ చూడు మీ చెల్లి.
మా వెళ్ళొస్తాం మా
ఆమె నేను అసలు పట్టుకోలేను. ఇక్కడ ఏదో చూస్తూ ఉన్నా, డాడీ ఏదో చేస్తూ ఉంటే వెనక్కి టర్న్ అయ్యి చూస్తే అట్లా కూర్చునేసింది. మమ్మీ చూడు అనేసి. జాగ్రత్తగా హోల్డ్ చేసుకోవాలి, ఓకే? ఏమైంది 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 ఏమైంది?
Oh,
అవుచ్ అవుచ్ అవుచ్. గట్టిగా హోల్డ్ చేసుకోవాలమ్మా, భయమే లేదు ఈమెకి. బుజ్జి తల్లి హే తినేసే, ఫాస్ట్గా తినాలి. అరే డోరేమాన్ మెల్లగా మాట్లాడరా. అమ్మో ఎంత పైకి ఎక్కిందిరా దార్వి. అమ్మో సూపర్ నానా. నువ్వేం భయం లేదు నాన్న, నువ్వు స్ట్రాంగ్ గర్ల్ కదా. ఓకే, బాగా బువ్వ తిని మంచిగా వెజిటేబుల్స్ తింటే అంత స్ట్రాంగ్ అవుతారు కదా.
One, two, three, four, five,
five steps ఎక్కావు.
one, two, seven.
తినేసే ఫాస్ట్గా. ఏమి మళ్ళీ? హలో బూచి,
I'm a buckle.
ఏమైద్ది? నువ్వు స్ట్రాంగ్ గర్ల్ కదా. ఎస్.
Ah,
ఓ ఈ నోబితా ఒకటి వాగుతూనే ఉంటాడు,
Nobita.
మాట్లాడుతూనే ఉంటాడు మాట్లాడుతూనే ఉంటాడు.
Only, only Nobita.
అక్కడ ఉన్నాడా నోబితా? అమ్మ మళ్ళీ ఎక్కుతుందిరా బుజ్జి తల్లి. మెల్లగా హోల్డ్ చేస్తూ ఎక్కాలి, ఓకే మమ్మ? Step. Yes, wow super Kannayya, <laughs> super super.